తిరుపతి ఒక్కటే కాదు, ప్రసాదాల పేటెంట్ పొందిన టెంపుల్స్ ఇవే. సాధారణంగా మనం ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అక్కడ ప్రసాదం తిని ఎంత టేస్టీగా ఉందో అని అనుకుంటాం. కొంతమంది ఆ రెసిపీ తెలుసుకుని ఇంటి దగ్గర కూడా తయారు చేయడానికి ట్రై చేస్తారు. అయితే అలా చేయకూడదు. ఎందుకంటే రెసిపీకి పేటెంట్ హక్కులుంటాయి. మీకు తెలియక దాన్ని మీరు కమర్షియల్ పర్సన్లా తయారు చేసి అమ్మితే చిక్కుల్లో పడ్డట్టే. మీపై కేసులు పెట్టే ఛాన్స్ ఉంది. చట్టాన్ని అతిక్రమించినందుకు మీపై చర్యలు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇండియాలో చాలా టెంపుల్స్ లో ప్రసాదాలకు పేటెంట్స్ రైట్స్ ఉన్నాయి. మరి ఈ పేటెంట్ హక్కులున్న ప్రముఖ దేవాలయాలు, వాటి ప్రసాదాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం రండి. ఇండియాలో ఒక్కో పుణ్యక్షేత్రానిది ఒక్కో స్పెషాలిటీ. అది చరిత్ర వల్ల కావచ్చు, స్థల పురాణం, వాతావరణ పరిస్థితులు, దేవతా విగ్రహాలు, ఇలా అనేక విషయాల వల్ల ఆ క్షేత్రాలు, తీర్థాలు ఫేమస్. వీటిలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రసాదాలు. అవును, ఆ పుణ్యక్షేత్రంలో పంచే ప్రసాదాల వల్ల కూడా అవి ప్రసిద్ధి చెందుతాయి. ఆ ఆలయాలకు అంత పేరు తెచ్చిన ప్రసాదాలకు పేటెంట్ హక్కులు కూడా ఉంటాయి. పేటెంట్ రైట్స్ ఉన్న ప్రసాదాలను ఎక్కడా కమర్షియల్గా తయారు చేయకూడదు, అమ్మకూడదు. ఒకవేళ అలా చేస్తే ఆ ప్రసాదం పేటెంట్ హక్కులు పొందిన ఆలయ కమిటీ మీపై కేసు వేస్తుంది. చట్టపరంగా చర్యలు కూడా తీసుకుంటుంది. భారతదేశంలో పేటెంట్ లేదా భౌగోళిక సూచిక జిఐ అంటే జియోగ్రఫికల్ ఇండికేషన్ హక్కులు పొందిన పుణ్యక్షేత్రాలు ప్రధానమైనవి 3 ఉన్నాయి. మరికొన్ని పేటెంట్ పొందేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఇవి వాటి ప్రసాదాల వల్లే ప్రత్యేకత కలిగి ఉన్నాయి. ఈ ప్రసాదాలు ఆ పుణ్యక్షేత్రానికి మాత్రమే చెందుతాయి. అలాగే వీటిని తయారు చేసే పద్ధతులు కూడా భిన్నంగా ఉంటాయి. వాటిని ఇతరులు ఎవరూ బిజినెస్ పర్పస్లో తయారు చేయకూడదు. మొదట తిరుమల తిరుపతి దేవస్థానంలో తయారు చేసే శ్రీవారి ప్రియమైన తిరుపతి లడ్డూ గురించి తెలుసుకుందాం. తిరుపతి లడ్డూ ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. ఎందుకంటే లడ్డూ టేస్ట్ అలా ఉంటుంది. మరి చాలా పుణ్యక్షేత్రాల్లో కూడా లడ్డూను ప్రసాదంగా పంచుతారు. విజయవాడ, శ్రీశైలం, కాణిపాకం, సింహాచలం ఇలా ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడి ప్రసాదాలతో పాటు ఖచ్చితంగా లడ్డూ పంచుతారు. తిరుపతి లడ్డూ టేస్ట్ మాత్రం ఇతర ఆలయాల్లో పంచే లేదా విక్రయించే లడ్డూల్లో కనిపించదు. ఎందుకంటే తిరుపతి లడ్డూ తయారు చేసే విధానం విభిన్నం. దీనికి పేటెంట్ కూడా ఉంది. దీంతో తిరుమల ఆలయంలో మాత్రమే దీన్ని తయారు చేస్తారు. అలాంటి టేస్ట్తో వేరే ఎక్కడా లడ్డూలు తయారు చేసి విక్రయించకూడదని తిరుమల తిరుపతి దేవస్థానం 2009లో జిఐ హక్కులు పొందింది. అందుకే ఏ ఇతర పుణ్యక్షేత్రాల్లో లడ్డూల టేస్ట్ తిరుపతి లడ్డూలా ఉండదు, ఉండకూడదు. రెండోది శబరిమల ఆలయం, కేరళ అరవన పాయసం, అప్పం. శబరిమల అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా చాలా ఫేమస్. ఇక్కడ ప్రసాదం టేస్ట్ కేరళలోనే కాకుండా దేశవ్యాప్తంగా మీకు ఇంకెక్కడా లభించదు. ఈ క్షేత్రంలో 2 రకాల ప్రసాదాలు చాలా ప్రత్యేకం. అవి అరవన పాయసం, అప్పం. వీటిని చాలా ప్రత్యేకమైన పద్ధతుల్లో తయారు చేస్తారు. వీటిలో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా ప్రత్యేకంగా ఉంటాయి. అరవ పాయసం తయారీలో గోధుమలు, నెయ్యి, చక్కెర మొదలైనవి ఉపయోగిస్తారు. అదేవిధంగా అప్పం తయారీలో అరిగి పువ్వు, గోధుమ పిండి, నెయ్యి వాడతారు. ఈ ప్రసాదాలకు శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ కమిటీ 2011లో జిఐ హక్కులు పొందింది.
మూడోది పళని మురుగన్ ఆలయం, తమిళనాడు, Palani Panchamritam. పళని పుణ్యక్షేత్రంలో పార్వతీ పరమేశ్వరుల తనయుడైన కుమారస్వామి కొలువుదీరి ఉన్నారు. ఈ క్షేత్రం తమిళనాడులోని దిండిగల్ జిల్లాలో ఉంది. కోయంబత్తూర్, మధురై, కొడైకెనాల్కు సుమారు సమాన దూరంలో ఉంది. ఆలయ పురాణం ప్రకారం కుమారస్వామి తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులపై అలిగి పళని కొండపై వెలిశాడని భక్తులు నమ్ముతారు. తనను తాను తెలుసుకోవడం కోసం సన్యసించాడని, అందుకే శరీరంపై దుస్తులు కూడా లేకుండా విగ్రహ రూపంలో కొలువయ్యాడని భక్తుల విశ్వాసం. పళనిలో స్వామికి అభిషేకం ఇచ్చే పంచామృతం చాలా ఫేమస్. దీని తయారీలో అరటిపండ్లు, జవ్వాడ గోధుమలు, నెయ్యి, తేనె, చక్కెర తదితర పదార్థాలు ఉపయోగిస్తారు. ఈ ప్రసాదానికి 2019లో GI హక్కులు వచ్చాయి. అందువల్ల ఈ పళని ప్రసాదాన్ని ఎక్కడా వ్యాపారం చేయటానికి తయారు చేయకూడదు. ఇదే విధంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని వారణాసిలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో ఇచ్చే ప్రసాదానికి పేటెంట్ హక్కులు పొందేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇక్కడ ప్రసాదంగా ఖజా అనే స్వీట్ ఇస్తారు. దీంతో పాటు లడ్డూ కూడా ఇక్కడ చాలా ఫేమస్. అలాగే ఒడిశా రాష్ట్రంలోని పూరి క్షేత్రంలో జగన్నాథ స్వామి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. ఈ ఆలయంలో మహాప్రసాదం పేరుతో కొన్ని రకాల ప్రసాదాలు భక్తులకు పంచుతారు. వాటిలో చపాతీలు, ఖీర్, దలియా, పోలాలు, పకోరా, ఇతర పిండి వంటలు ఉంటాయి. వాటిని స్వామివారికి నైవేద్యంగా పెట్టి పూజ తరువాత భక్తులకు పంచుతారు. ఈ ప్రసాదానికి GI హక్కులు పొందేందుకు ఆలయ కమిటీ ప్రయత్నిస్తోంది.